hindumahasabhaTVకి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలంలో దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దేవీ నవరాత్రి ఉత్సవాలలో భ్రమరాంబాదేవి సిద్ధిదాయనిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీశైలంలో దేవీ నవరాత్రి ఉత్సవాలలో భ్రమరాంబాదేవి ఎనిమిదో రోజున సిద్ధిదాయనిగా భక్తులకు దర్శనమిచ్చారు.
ఏ నమః. ఓం బాలాంబయే నమః. ఓం సంగీతలోలాయ నమః. ఓం సావిత్ర్యే నమః. యీ నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం పరాయ నమః. ఓం కవిప్రియాయై నమః.
సిద్ధి అంటే సాధన చేయడం, దాత్రి అంటే ఇస్తుంది అని అర్థం. కాబట్టి సిద్ధిదాత్రి అంటే భక్తులు సాధన చేయడం ద్వారా వారి కోరికలను తీర్చే అమ్మ అని అర్థం.
కర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజనం సమర్పయామి.
భక్తులు కోరుకున్న కోరికలను ఇహ సుఖాలే కాక జ్ఞానాన్ని, మోక్షాన్ని కూడా ఈ అమ్మవారు ప్రసాదిస్తారని హిందువుల నమ్మకం. సిద్ధిదాత్రి అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. వాటిలో కమలం, గద, సుదర్శన చక్రం, శంఖం ఉంటాయి. ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా బ్రహ్మజ్ఞానము, సంపద, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక శక్తులు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. దీంతో పాటు దేవతలు, యక్షులు, గంధర్వులు, అసురులు కూడా ఈ దేవిని పూజిస్తారు. ఈ అమ్మవారిని ఆరాధించే భక్తులకు అన్ని కోరికలు సిద్ధిస్తాయని అందరి నమ్మకం. ఎనిమిదవ రోజున భ్రమరాంబాదేవి సిద్ధిదాయనిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై సిద్ధిదాయని అలంకారంలో ఉన్న అమ్మవారికి వివిధ రకాల పూలతో అలంకరించి బిల్వదళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులు ఇచ్చారు. శ్రీ భ్రమరాంబికాదేవి సిద్ధిదాయని అలంకారంలో శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవార్లు కైలాస వాహనంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు. అనంతరం వైభవంగా నిర్వహించిన గ్రామోత్సవంలో కోలాటంలు, చెక్క భజనలు, గిరిజన నృత్యాలు, విన్యాసాలు భక్తులను ఎంతగానో అలరించాయి. మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవంలో కదిలి వస్తున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకొని భక్తులు పునీతులయ్యారు.